తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్డు మీద పర్మిట్ రూమ్స్, వీధికి ఒక బెల్ట్ షాప్ వంతున విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు సాగిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆరోపించారు. తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తితో కలిసి శనివారం నాడు సిటీ వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో దాదాపు అరవై వేల బెల్ట్ షాపులు ఉన్నాయన్నారు. ఏ షాప్ దగ్గర చూసినా రోడ్డు మీద తాగేస్తున్నారని, ఈ విధంగా ప్రతి షాప్ దగ్గర రోడ్డు మీదే పర్మిట్ రూమ్ అన్నట్లుగా ఉందని భరత్ విమర్శించారు. మద్యం, ఇసుక, అది ఇది అని తేడా లేకుండా అన్నింటా రాబందులా దోచేస్తున్నారని ఆయన ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యేలకు ఏ రోజు వాటా ఆ రోజు వెళ్లిపోతుందని ఆయన ఆరోపించారు.
మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడే మా పార్టీ తిరుపతి ఎంపీ గారు ఆయన వెళ్ళి స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో లోక్సభ ఫ్లోర్ లీడర్ అయిన మిథున్ రెడ్డి గారితో ములాఖాత్ ఇవాళ జరిగింది. ఆయన కల కలిశారు. కలిసినప్పుడు కూడా ఆయన చెప్పిన మనోవేదనను కూడా ఇవాళ మీరందరూ కూడా విన్నారు. సొంత చెల్లాయి రాఖీ పౌర్ణమి రోజున రాఖీ కట్టేదానికి కూడా అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసింది కాక, పోనీ పోలీసుల సమక్షంలో అయినా రాఖీ కడతారు కదండి. దగ్గర దగ్గరగా నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదేళ్ళు కలిసి ఒకే తల్లి కడుపున పుట్టిన పిల్లలు, మరి వాళ్ళు రాఖీ పండగ రోజున రాఖీ కూడా జరుపుకోనివ్వకోకుండా ఏముందండి, ఇప్పుడు రాఖీ కడతారు, పోనీ పోలీసుల సమక్షంలోనే రాఖీ కట్టి ఒక తిలకం పెడితే ఈ బంధాన్ని మనం ఎంత గౌరవించిన వాళ్ళు అవుతామండి, హిందూ సాంప్రదాయాన్ని. తప్పే ఉందండి, నాకు అర్థం కాలే. కనీసం రాఖీ కూడా ఎలో చేయలేని పరిస్థితుల్లో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని కూడా కాదు, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఈ కూటమిలో మిగతా వాళ్ళకి ఎవరికి కూడా పెద్ద వాయిస్ లేదు, వాళ్ళు ఉన్నా లేనట్టే కింద పరిగణిస్తూ ఉన్నాం. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఒక్కసారి దీన్ని గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది కాకుండా లిక్కర్ పాలసీ గురించి వీళ్ళు చెప్తా ఉన్నారు. అసలు కనీసము నీతులు చెప్పడానికైనా కనీసం సిగ్గుండాలి కదండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం షాపులు రోడ్లపైన తాగేస్తున్నారు డైరెక్ట్గా. అక్కడ మద్యం షాపు బయట నుంచుని గ్లాసులు అక్కడే పెట్టేస్తున్నారు, డైరెక్ట్గా ఎత్తేసి అక్కడే గ్లాసులు పెడతా ఉన్నారు. డైరెక్ట్ నడి రోడ్డు పైన వ్యవహారం జరుగుతూ ఉంది. పర్మిట్ రూమ్లు, ప్రతి బ్రాందీ షాప్కి పర్మిట్ రూమే, డైరెక్ట్గా ఓపెన్గా అక్కడ లోపల కూర్చోబెట్టి యథేచ్ఛగా తాగిస్తూ ఉన్నారు. వీధికి ఒక బెల్ట్ షాప్.
వీధికి ఒక బెల్ట్ షాపు నిర్వహిస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఓపెన్గా జరుగుతూ ఉంది. వీళ్ళు మళ్ళీ సిట్టు గురించి చేసాము, మద్యం అక్రమాలు జరిగినాయి అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లే, దొంగే దొంగ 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 అని చెప్తున్నట్టు చందంగా ఇక్కడ కనబడుతూ ఉంది. బాబుగారు చేసిన మద్యం దోపిడీ.